అల వైకుంఠపురంలో ఇండస్ట్రీ హిట్ కావడంతో పూజా హెగ్డే స్టార్ హీరోయిన్ గా టాప్ పొజిషన్ కి చేరుకుంది. బుట్టబొమ్మగా కుర్రకారు గుండెల్లో కొలువై కూర్చుంది. రాధేశ్యామ్, ఆచార్య, బీస్ట్ లాంటి భారీ చిత్రాలు ఫ్లాప్ అయినప్పటికీ ఈ ముద్దుగుమ్మ కెరీర్కేమీ ఢోకా లేదు. టాలీవుడ్, కోలీవుడ్లను దాటి బాలీవుడ్లో పాగా వేసింది. తొలుత నటించిన మొహెంజోదారో ఫ్లాప్ కావడంతో కొంత గ్యాప్ తీసుకుని మళ్లీ గ్రాండ్ ఎంట్రీ ఇస్తోంది ఈ అమ్మడు. రణ్వీర్ సింగ్ సరసన సర్కస్ చిత్రంలో రొమాన్స్ చేస్తోంది. అంతేకాదు, కండల వీరుడు సల్మాన్ ఖాన్ సరసన నటించే ఛాన్స్ కొట్టేసింది. కిసికా భాయ్ కిసికా జాన్ చిత్రంలో సల్మాన్ కి జోడీగా నటిస్తోంది. సల్మాన్ ఖాన్ తో పూజా హెగ్డేకి మంచి దోస్తీ కుదిరిందనే వార్తలు వెలువడుతున్నాయి. అది దోస్తీ కాదు, అంతకు మించి అనే పుకార్లు షికారు చేస్తున్నాయి. ఇద్దరూ లివింగ్ రిలేషన్ లో ఉన్నారని బాలీవుడ్ మీడియా కోడై కూస్తోందట. యాభై ఏడేళ్ల సల్మాన్ ఖాన్ తో ముప్పై రెండేళ్ల పూజా హెగ్డేకి లివింగ్ రిలేషనా అంటూ బుగ్గలు నొక్కేసుకుంటున్నారు బాలీవుడ్ భామలు. అసలేం జరిగిందంటే, సల్మాన్ ఖాన్ తో మూడు చిత్రాల్లో నటించేందుకు ఓ ఒప్పందంపై సంతకం చేసింది పూజా హెగ్డే అనే టాక్ వినిపిస్తోంది. బ్యాక్ టు బ్యాక్ మూడు సినిమాలలో సల్మాన్ కి జంటగా నటించేందుకు సల్మాన్ ఫిల్మ్స్ బ్యానర్ తో పూజా హెగ్డే ఒప్పందం చేసుకుందట. బాలీవుడ్ లో భవిష్యత్తు కోసం పూజా అగ్రిమెంట్ చేసుకుని ఉండొచ్చు. రిలేషన్షిప్ అనేది ఉత్తి పుకారేనని కొట్టిపారేస్తున్నారు బుట్టబొమ్మ ఫ్యాన్స్.